Hello guys, ఈరోజు నేను ఎగ్ మసాలా చేశాను. రైస్ లేదా చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుంది. సో ఎలా చేశానో చూసేద్దామా. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను ఈ బ్రౌన్ ఆనియన్స్. ఇవి ఒక మిక్సీ జార్లో వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి ఇలా. దాని తర్వాత ఒక కడాయిలోకి నేను ఒక 3 to 4 spoons oil వేసుకుంటున్నాను. తర్వాత మనము స్పైసెస్ తీసుకోవాలి. లైక్ ఒక 2 ఇలాచి లేదా 1 ఇలాచి, 2 లవంగాలు, బే లీఫ్ అండ్ చెక్క వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత half table spoon ginger garlic paste కూడా తీసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత నేను ఒక 2 మీడియం సైజ్ టొమాటో తీసుకున్నాను. ఈ టొమాటోని బాగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, తగినంత సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకుంటున్నాను. కర్డ్ వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. దాని తర్వాత ఇంతకుముందు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం కదా, అది వేసి మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అలా మళ్ళీ మూత పెట్టేసి వాటర్ వేసుకుంటున్నాను. ఒక 100 ml water వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని 2 హాఫ్స్ చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఎగ్స్ని సెట్ చేసుకోవాలి. ఇంకో వైపు కూడా తిప్పేసి కసూరి మేతి పౌడర్ ఉంటుంది కదా, అది నేను ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక 3-4 మినిట్స్ పెట్టేశాను. Done, egg masala ready.
So చూడండి, egg curry, sorry egg masala. Let's taste. Have a bite.
బాగుంది. నేను ఎగ్ కర్రీకి అంత ఫ్యాన్ కాదు, but it's good. Nice. So మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.